దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తాం. మనం దేవుని వాక్యమును ధ్యానం చేద్దాం. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరో అధ్యాయము ఇరవై ఆరో వచనము. నూతన హృదయం మీకు ఇచ్చేదను, నూతన స్వభావం మీకు కలగజేసేదను, రాత గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చేదను. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైన వార్లారా, మనం ప్రార్థన చేసుకుని మనం దేవుని వాక్యమును ధ్యానం చేద్దాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ప్రియ ప్రజలతో మాట్లాడు, మీ మాటలను విని గ్రహించి సంపూర్తిగా లోబడి విధేయులై మీకు ప్రియమైన ప్రజలుగా బ్రతుకున్నట్లుగా చేయి. అట్టి గొప్ప కృపా పరిశుద్ధాత్మ శక్తి మీరు దయచేయి. యేసు నామములో అడిగి ప్రార్థించున్నాం. ఆ పాట పాడుకుని మనం దేవుని వాక్యమును ధ్యానం చేద్దాం. నన్నిలలో కాచిన యేసయ్యా, నీకేమి చెల్లింతునో నా యేసయ్యా, నీకేమి చెల్లింతునో. ఆనాది కాలమందే నన్ను నీలో ఏర్పరచుకున్న దేవా, నన్ను పిలిచిన వాడో ఏర్పరచిన వాడో నీవేనయ్యా నా యేసయ్యా. నన్నిలలో కాచిన యేసయ్యా, నీకేమి చెల్లింతునో నా యేసయ్యా, నీకేమి చెల్లింతునో. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, మనము కొద్ది సమయంలో మరి ఒక నూతన సంవత్సరంలో మనం ప్రవేశించబోతున్నాం. నూతన సంవత్సరంలో మనమందరము కూడా నూతనత్వాన్ని మనం కలిగిన వారం కావాలి. బైబిల్ గ్రంథంలో మనం గమనిస్తే ఎఫెసీ పత్రికలో దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడంటే ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయము ఇరవై రెండో వచనం నుంచి ఇరవై నాలుగో వచనం వరకు ఉన్న మాటల్లో మనం గమనిస్తే దేవుడు అంటున్నాడు, కావున మునుపటి ప్రవర్తన విషయంలోనైతే మోసకరమైన దురాశల వలన చెడిపో మీ ప్రాచీన స్వభావం వదులుకుని మీ చిత్తవృత్తి యందు నూతనపరచబడిన వారే, నీతి యథార్థమైన భక్తియు గలవారే, దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును మీరు ధరించుకొనవలెను. ప్రభునందు ప్రియమైన వార్లారా, మనము క్రీస్తుని నూతన స్వభావం, నూతన పురుషుడి అంటే క్రీస్తుని మనము ధరించుకున్న వారము. క్రీస్తు యొక్క అడుగు జాడల్లో మనము నడుచుకునే వారము కావాలి. ఎందుకంటే యోహాను రాసిన పత్రికలో మనం గమనిస్తే దేవుడు మాట్లాడుచున్నాడు, ఆయన యందు నిలిచిన వాడు అని చెప్పుకున్నవాడు ఆయన ఎలాగ నడుచుకున్నావు తాను అలాగ నడుచుకున్న బద్ధుడై ఉన్నాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, యేసు ప్రభువుని నమ్ముకున్నాక మనమందరము నూతనమైన మనుషులం. ఎందుకంటే యోహాను సువార్తలో రాయబడినట్లుగా పాతవి గతించెను, ఇదిగో క్రొత్త వాయను అని బైబిల్ గ్రంథంలో చెప్పబడుతూ ఉన్నది. కాబట్టి ప్రభునందు ప్రియమైన వార్లరా, పాతది అనేది మనలో లేకుండా చూసుకోవాలి. పాత అపరాధములు లేక పాత చెడు అలవాట్లు మనము మానుకుని మన హృదయాన్ని మనం పరిశుద్ధపరచుకున్నట్లయితే మనము ధన్యులము అవుతాం. కాబట్టి దేవుడు మరి ఈ సందర్భముగా ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, దేవుని నామములో రెండు మాటలు మీకు జ్ఞాపకం చేయాలని నేను భావిస్తూ ఉన్నా. మొట్టమొదటిది ఏంటంటే కృతజ్ఞత కలిగి ఉండటం, రెండవదిగా నూతనత్వాన్ని కలిగి ఉండటం. దేవుని నమ్మిన బిడ్డలుగా నిజముగా మన హృదయంలో దైవం పట్ల కృతజ్ఞత అనేది మనం కలిగి ఉండాలి. ఎందుకంటే దావీదు అంటున్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నతించము, నా అంతరంగమున సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నతించము, నా ప్రాణమా యెహోవాను సన్నతించము, ఆయన చేసిన ఉపకారములో దేనిని మరవకు. కాబట్టి దేవుడు చేసిన మేలులు మనం ఎప్పుడూ ఎవరు మరవకూడదు. దేవుడు ఒక సంవత్సరం ఇస్తున్నాడంటే అది ఆయన కృప. కాబట్టి దేవుని మేలులు మనం మరవక దేవుడు చేసే ప్రతి మేలు విషయమై మనం కృతజ్ఞత కలిగి మనం ఎల్లప్పుడూ కూడా దేవుణ్ణి స్తుతించే వారం కావాలి. రెండవది ఏంటంటే నూతనత్వం కలిగి ఉండటం. ప్రభునందు ప్రియమైన వార్లరా, మొదటి కొరింథీ పత్రిక ఐదో అధ్యాయము ఆరు ఏడు వచనాల్లో మనం గమనిస్తే దేవుడు ఈ విధంగా సెలవిస్తూ ఉన్నాడు. పులిసిన పిండి కొంచెమైనను ముద్దంతయు పులిచేయనని మీరు ఎరగరా? మీరు పులిపిండి లేని వారు గనక క్రొత్త ముద్ద అవుటకై ఆ పాతదైన పులిపిండిని తీసి పారవేయడి. దేవునికి స్తోత్రం. పాతదైన పులిపిండిని తీసి పారవేయడి. ప్రభునందు ప్రియమైన వార్లరా, మనం ఎప్పుడైతే పాత అపరాధములను మనం దేవుని దగ్గర ఒప్పుకుంటామో మనము ధన్యులమవుతాం. ఎవరైతే పశ్చాత్తాప్తులై ప్రభు సన్నిధిలో కన్నీరు విడిచి తమ అపరాధాల విషయమై దేవుని వేడుకుంటారో వాళ్ళు ధన్యులవుతారు. ఎందుకంటే యోహాను రాసిన పత్రికలో మనం గమనిస్తే చెప్పబడుతుంది బైబిల్లో ఏమనంటే, మన హృదయం ఏ ఏ విషయంలో దోషారోపణ చేయనో ఆయా విషయంలో ఆయన ఎదుట మన హృదయమును సమ్మతపరుచుకుందాము. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఎప్పటికప్పుడే మన హృదయంలో ఉన్న ప్రతి పాప కల్మషాన్ని, ఎందుకంటే మన హృదయమే దోషారోపణ చేస్తుంది. మనం ఏదైనా అపరాధం చేసినప్పుడు దేవు మన హృదయమే మన మీద దోషారోపణ. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే మన కల్మషాన్ని దేవుని దగ్గర పెట్టి ఆయన సన్నిధానంలో పశ్చాత్తాప్తులమై కడిగి వేసుకున్నప్పుడు మనము శుద్ధి చేయబడతాం. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, దేవుడు మనము నూతనత్వాన్ని కలిగిన వారము కావాలని కోరుతున్నాడు. మనం ఎప్పుడైతే నూతనత్వాన్ని కలిగి ఉంటామో అప్పుడు మనము ధన్యులము అవుతాం. ఎందుకంటే ఇక్కడ మనం ధ్యానం చేసినట్లుగా ఎఫెసీ పత్రికలో రాయబడింది, కావున మునుపటి ప్రవర్తన విషయంలోనైతే మోసకరమైన దురాశల వలన చెడిపో మీ ప్రాచీన స్వభావమును వదులుకుని. మోసకరమైన దురాశల వలన చెడిపోయినటువంటిది ఈ స్వభావాన్ని, ప్రాచీన స్వభావం, ప్రాచీన పురుషుడైన సాతానుణ్ణి మనము వెళ్ళగొట్టే వాళ్ళం. మన హృదయంలో నుండి అపరాధములను ఎప్పుడైతే మనం పశ్చాత్తాప్తులమై ఆ పాత అపరాధములను మనం కడుక్కొని శుద్ధి చేసుకుంటామో అప్పుడు సాతానుడు మన నుండి పోతాడు, దైవాత్మ పరిశుద్ధాత్ముడు మనలో నివసిస్తాడు. కాబట్టి పరిశుద్ధాత్ముడు మనలో నివసించాలి అంటే పాత అపరాధములు నీలో ఉండకూడదు. నీకు దేవుడు నూతన స్వభావాన్ని కలగజేస్తాడు. ఎందుకంటే దేవుడు మాట్లాడాడు, యెహెజ్కేలు గ్రంథంలో చెప్పబడుతుంది, నూతన స్వభావం మీకు ఇచ్చేదను, నూతన హృదయాన్ని మీకు ఇచ్చేదను, రాతే గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను దేవుడిస్తానంటున్నాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ఆ నూతనమైనటువంటి ఆ గొప్ప అనుభవాలు మరి నీ జీవితంలో ఆ స్వభావము ఆ హృదయం నువ్వు కలగాలంటే దేవుని సన్నిధానంలో నువ్వు పశ్చాత్తాపం చెందాలి. ఎందుకంటే అదే యెహెజ్కేలు గ్రంథంలో మనం ధ్యానం చేసాం, ఇశ్రాయేలారా మీ నిమిత్తము కాదు కానీ అన్యజనుల్లో దోషనందిన నా పరిశుద్ధ నామము నిమిత్తము నేను చేయబోదాన్ని చేయదునని దేవుడు మాట్లాడుచున్నాడు. కాబట్టి దేవుడు ఏదైతే మన పట్ల గొప్ప మేలులు చేయదలిచినాడో ఆ మేలులు మనం పొందుకోవాలి. నూతనమైన విధానంలో దైవాన్ని మనం వెంబడించాలి అంటే తప్పకుండా దేవుని మాట విని ఆయనకు విధేయులమైనట్లయితే, పశ్చాత్తాప్తులమై మన హృదయంలో ఉన్న ప్రతి పాప కల్మషాన్ని క్రీస్తు రక్తంలో కడుక్కుని శుద్ధి చేసుకుంటామో తప్పకుండా దేవుడు మన అపరాధములన్నీ క్షమిస్తాడు, మనల్ని పరిశుద్ధపరుస్తాడు, నూతనమైన విధానంలో దేవుడు మనల్ని నడిపిస్తాడు. దేవునికి స్తోత్రం. దేవుడి పరిశుద్ధ మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ కొందనాలు, స్తుతులు, స్తోత్రాలు. అయ్యా, మరి కొద్ది సమయంలో మరి ఒక నూతన సంవత్సరం మేము ప్రవేశించబోతున్నాం నాయన, వందనాలు. నూతన సంవత్సరంలో నూతనత్వాన్ని కలిగి ప్రభా అయ్యా, ఎందుకంటే ఎవడైనా క్రీస్తునందున యెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇది కొత్తవి ఆయనని అపొస్తలుడైన పౌలు ద్వారా మీరు అయా కొరింథీ పత్రికలో నుండి మాకు జ్ఞాపకం చేస్తున్నారు నాయన. కాబట్టి నాయన మీరు సెలవిచ్చిన మాటలను ప్రియ ప్రజలు గ్రహించి అయా నూతనమైన విధానములో ప్రభా మిమ్మలను ఆశ్రయిస్తూ అనుసరిస్తూ మీకు విధేయులుగా బ్రతుకున్నట్లుగా అట్టి గొప్ప కృపా పరిశుద్ధాత్మ శక్తి దయచేయ నాయన. అలాగే ఈ యొక్క నాయన సంవత్సరములు ఎంతమంది అయితే ఇంకనూ పాప బంధకాలతో బంధింపబడిన స్థితిలో ఉన్నారో వారిని విడిపించండి నాయన. ఎవరైతే అనారోగ్య పరిస్థితిలో ఉన్నారో వారిని విడిపించండి, స్వస్థపరచండి. ఎవరైతే వ్యాధి బాధ అయా అనారోగ్యంలో, శోధనలో, కలతల్లో, కన్నీళ్లలో ఉన్నారో ఆ యొక్క ప్రజలను మీరు విడిపించమని, ఆదరించమని, ఆదుకొనమని, కాపాడమని, కనికరించమని యేసు నామములో అడిగి ప్రార్థించున్నాం. ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, మరి ఈ యొక్క మరి ప్రసంగములు ఈ యొక్క మరి ఆ సెల్ ఫోన్ ద్వారా మీరు వింటున్నటువంటి ఈ యొక్క వాక్య పరిచర్య మీకు మేలుకరంగా ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీరందరూ కూడా తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ అన్న ఆన్ చేయండి. అది మరి అనేకులకు మరి ప్రయోజనకరంగా ఉంటుంది. దేవునికి స్తోత్రం. మీ అందరికీ ఈ యొక్క మరి ఆ యొక్క పరిచర్య, యూట్యూబ్ పరిచర్య మంచిగా ఆశీర్వాదకరంగా జరుగులాగిన మీ అందరూ కూడా మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని ప్రభు నామమున మనవి చేస్తూ మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నా.